నమస్తే, welcome to AP teachers TV YouTube channel. Swarnandhra 2047 survey form ఒకటి ప్రభుత్వం విడుదల చేసింది. ఈ సర్వే ఫారాన్ని ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఫిలప్ చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ వీడియోలో స్వర్ణాంధ్ర ఫారాన్ని, సర్వేని ఏ విధంగా ఫిలప్ చేయాలో చూపిస్తాము. ఇక్కడ కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేసి సర్వే ఫారాన్ని ఓపెన్ చేయవచ్చు. లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్లో, ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో కూడా ఒక లింక్ ఇచ్చాము. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే కూడా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఒకసారి ఈ ఫస్ట్ పేజ్ అంతా కూడా చదివేయాలి. ప్రాథమిక అవగాహన కోసం ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ పేజీని చదవాలి. చదివిన తర్వాత కింద ఉన్నటువంటి swarnandhra@2047 survey ఫారాన్ని నింపాలి. భాగం 1, సర్వేలో స్పందించిన వారి వివరాలు. మొదటగా మన పేరుని ఇక్కడ టైప్ చేయాలి తెలుగులో. తర్వాత మన చరవాణి నెంబరు అనగా మన మొబైల్ ఫోన్ నెంబరు ఇక్కడ టైప్ చేయాలి. తర్వాత జిల్లాని ఎంచుకోవాలి. జిల్లా సెలెక్ట్ చేసిన తర్వాత వయస్సు, మన వయస్సుని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత జెండర్ అంటే మీరు ఆడనా మగనా అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ని కూడా ఎంచుకోవచ్చు. ఇక్కడ హిజ్రా అనగా ట్రాన్స్జెండరు, థర్డ్ జెండరు, ఇది కూడా ఒకవేళ ఎవరైనా ఉన్నట్లయితే ఎంచుకోవచ్చు. అలాగే వృత్తి, ఇందులో కొన్ని ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. విద్యార్థి అయితే విద్యార్థి, రైతు, స్వయం ఉపాధి, వ్యాపారం, ప్రైవేట్ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి, ఇతరాలు. అంటే ఈ లిస్టులో లేనివి మీకు సంబంధించినది అయితే, అంటే మీరు మీ వృత్తి ఈ లిస్టులో లేనట్లయితే ఇతరాలు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. లేదా ఈ లిస్టులో ఉన్నది ఏదైతే అది మీరు మీ సంబంధించిన వృత్తిని ఎంచుకోవాలి. తర్వాత ఇక్కడ మీ ఈమెయిల్ ఎంటర్ చేయాలి. ఇంగ్లీష్లోనే స్మాల్ లెటర్స్లోనే మీ యొక్క ఈమెయిల్ తప్పులు లేకుండా ఎంటర్ చేయాలి. తర్వాత భాగం 2 అనగా రెండవ భాగంలోకి వెళ్ళాలి. swarnaandhra@2047 ప్రజాభిప్రాయ సేకరణ. ఇక్కడ కొన్ని ప్రశ్నలు అడిగారు, వాటికి మీ యొక్క అభిప్రాయాలని ఇక్కడ ఎంటర్ చేయాలి. మొదటిది, 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ కోసం విజన్. స్వర్ణాంధ్ర 2047 నాటికి సాధనకు సంబంధించి కింద కనబరిచిన వాటిలో ఏది మీ దృష్టిలో ప్రతిబింబిస్తుందని అనుకుంటున్నారు? కింది వాటిలో మూడింటిని ఎంపిక చేసుకోవచ్చు.
ఇక్కడ ఒక డ్రాప్ డౌన్ మెనూ వస్తుంది. ఇందులో మనకి 4 కనిపిస్తున్నాయి. ఈ 4లో ఒక 3 మాత్రమే ఎంచుకోవాలి, నాలుగోది ఎంచుకోవడానికి అవ్వదు. ఏ ఆరోగ్య మరియు ఆనంద ఆంధ్రప్రదేశ్ వైపు పురోగమించడం, బి స్వర్ణాంధ్ర భరోసాతో కూడిన భవిష్యత్తుకు సాధికారతనివ్వడం, సి ఆంధ్రప్రదేశ్ పరివర్తన జీవితాల పరివర్తన, డి జనులందరి సమృద్ధి ఆంధ్రప్రదేశ్ ప్రగతి కొరకు. ఇందులో ఒక 3 ఎంచుకోవాలను. అందులో ఏదైనా మార్చాలంటే ఒకదాన్ని అన్చెక్ చేసి, అంటే ఒక టిక్ తీసేసి వేరే దాని మీద పెట్టొచ్చు. తర్వాత రెండోది ఆర్థిక అభివృద్ధికి కీలక రంగాలు. ఆర్థిక అభివృద్ధి కొరకు ఆంధ్రప్రదేశ్ తప్పనిసరిగా దృష్టి సారించాల్సిన రంగాలు ఏవి? కింది వాటిలో మూడింటిని ఎంపిక చేసుకోవచ్చు. ఇందులో ఒక 3 కనిపిస్తాయి. ఆ 3లో మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ 3 సెలెక్ట్ చేసుకొని ఎంటర్ చేయాలి. తర్వాత జీవన ప్రమాణాల పెంపు. ఆంధ్రప్రదేశ్లో జీవన ప్రమాణాలు పెంపొందించడానికి మీరు ఏవి అత్యంత ప్రాధాన్యమైనవని అనుకుంటున్నారు? కింది వాటిలో మూడింటిని సెలెక్ట్ చేసుకోవాలి. నాకైతే వైద్యం, విద్య చాలా ప్రముఖమైనవని అనిపిస్తుంది. అందుకని ఆ రెంటిని పెట్టడం జరిగింది. దాంతోపాటు మౌలిక సదుపాయాలు కూడా పెట్టాను, మంచినీరు అవి కూడా. తర్వాత సుస్థిర మరియు పర్యావరణ అనుకూలమైన వృద్ధి. సుస్థిర పర్యావరణ అనుకూల మరియు సమ్మిళిత వృద్ధి కొరకు ఆంధ్రప్రదేశ్ ఏ రంగాలపై ప్రధానంగా దృష్టి సారించాలని మీరు అనుకుంటున్నారు? ఇందులో ఒక 3 ఆప్షన్లని ఎంచుకోవాలి. నేను నాకు అనిపించినవి ఒక 3 ఎంచుకుంటున్నాను. భవిష్యత్తు నైపుణ్యాలు అంటే ఫ్యూచర్ స్కిల్స్ మరియు ఉద్యోగ అవకాశాలు. మరిన్ని ఉద్యోగాల కల్పనకు మరియు రాబోయే రోజులకు శ్రామిక శక్తిని సన్నద్ధం చేయడం కొరకు ఆంధ్రప్రదేశ్ ఏ ఏ రంగాలపైన దృష్టి పెట్టాలని మీరు అనుకుంటున్నారు? పరిశ్రమలు వస్తే ఎక్కువ మందికి ఉపాధి దొరుకుతుంది కాబట్టి నేను అంకుర పరిశ్రమలు, స్టార్టప్స్ని ఎంచుకోవడం జరిగింది మొదటగా. అలాగే నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఎంచుకోవడం జరిగింది. దాంతోపాటు రిమోట్ మరియు సాంకేతికతతో కూడినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పి సెలెక్ట్ చేయడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సాంకేతికత ఇవన్నీ కూడా కొంత ఉపాధి తగ్గించవచ్చు కాబట్టి నేను వాటిని ఎంచుకోవడం లేదు. వాస్తవానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల పని వేగవంతమవుతుంది, ఫలితాలు కూడా వేగంగా వస్తాయి. కానీ అంత ఖచ్చితంగా వస్తాయని చెప్పలేం కాబట్టి నేను దాన్ని ఎంచుకోవడం లేదు. పాలన మెరుగుపరచడం. ఆంధ్రప్రదేశ్లో సుపరిపాలన కొరకు అత్యంత ముఖ్యమైనవి ఏవి అని మీరు అనుకుంటున్నారు? పారదర్శకత, జవాబుదారీతనం, ప్రజాసేవలు సత్వరం అందించడం, సాంకేతిక ఆధారిత పాలన, ఈ మూడు కూడా నేను ఎంచుకున్నాను.
మహిళా సాధికారత. సంపూర్ణ మహిళా సాధికారత సాధనకు ఏవి ప్రాధాన్యమైనవి? నాణ్యమైన విద్య ముఖ్యంగా. అలాగే ఇందులో 4 కూడా కరెక్టే, అయితే అత్యంత ప్రాధాన్యమైనవి ఒక 3 ఎంచుకోవాలి కాబట్టి మెరుగైన ఆరోగ్య సంరక్షణ, ఎవరికైనా విద్య వైద్యం ప్రాథమిక అవసరాలు కాబట్టి, తర్వాత ఆర్థిక స్వేచ్ఛ, ఈ 3 ఎంచుకోవడం జరిగింది. రైతుల ఆకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లోని రైతుల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి అత్యంత ముఖ్యమైన 3 అంశాలు ఏమిటి? వీటిలో నేరుగా మార్కెట్లో విక్రయించుకునే సదుపాయం, తర్వాత అత్యుత్తమ నీటిపారుదల వ్యవస్థ, ఇది చాలా ముఖ్యమైనది కాబట్టి, తర్వాత పంటలకు న్యాయమైన మరియు పారదర్శకతతో కూడిన సదుపాయం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికత కూడా ఈ రోజుల్లో చాలా ముఖ్యం. అయితే వాటికంటే ప్రాథమికమైనవి 3 నేను ఎంచుకోవడం జరిగింది. బలహీన వర్గాల ఆకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లోని బలహీన వర్గాల సమగ్రాభివృద్ధికి ఊతమివ్వడానికి ఇందులోని ఒక 3 ఎంచుకోవాలి. ప్రాథమికంగా ఏదైనా సరే నాణ్యమైన విద్య కాబట్టి దాన్ని నేను ముందుగా ఎంచుకోవడం జరిగింది. సామాజిక సంక్షేమ కార్యక్రమాలు, బలహీన వర్గాలకు అనుగుణంగా ఆరోగ్య సంరక్షణ, చట్టబద్ధమైన రక్షణ బలోపేతం చేయడం మరియు సాధికారిక హక్కుల కల్పన. ఆరోగ్య సంరక్షణ ఈ రోజుల్లో బలహీన వర్గాలకి సమగ్రంగా ఆరోగ్య రక్షణ అనేది అందటం లేదు, వైద్య సదుపాయాలు లేవు కాబట్టి వాటిని పెడుతున్నాను. అలాగే చట్టాలు కూడా అమలు చేసినట్లయితే పారదర్శకంగా వారికి అందాల్సినవి అందుతాయి కాబట్టి చట్టబద్ధమైన రక్షణని నేను ఇది సెలెక్ట్ చేయడం జరిగింది. భారతదేశం మరియు ప్రపంచానికి ఆంధ్రప్రదేశ్ నిర్వహించాల్సిన పాత్ర. 2047 నాటికి జాతీయ మరియు ప్రపంచ వేదికపై ఆంధ్రప్రదేశ్ ఎలాంటి పాత్ర పోషించాలని మీరు అనుకుంటున్నారు? టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్కు అగ్రగామి కేంద్రంగా విలసిల్లడం, భారతదేశ ఆహార భద్రతకు ప్రధాన భూమిక పోషించడం, శుద్ధ ఇంధన ఉత్పత్తిలో ప్రపంచంలో అగ్రగామిగా నిలవడం, ప్రధానమైన పర్యాటక మరియు సంస్కృతి సంప్రదాయ కేంద్రంగా నిలవడం. పై మూడు అభివృద్ధికి ముఖ్యమని నేను భావిస్తున్నాను. పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తే సహజ వనరులు దెబ్బతినవచ్చు కాబట్టి నేను దాన్ని ఎంచుకోవడం లేదు. ఇప్పటికే చాలా వరకు పర్యాటకం పేరుతో చాలా ప్రదేశాలు కలుషితమైపోతున్నాయి, వనరులు ధ్వంసం అవుతున్నాయి కాబట్టి నేను దాన్ని ఎంచుకోవడం లేదు. సంస్కృతి సంప్రదాయాలు ఎలాగూ అవి వేరే మార్గంలో వాటిని అభివృద్ధి చేసుకోవచ్చు కాబట్టి వాటికంటే ప్రాధాన్యమైనవి కాబట్టి నేను ఈ మూడు ఎంచుకుంటున్నాను. తర్వాత ఏదైనా ఏవైనా అదనపు సూచనలు, ఆలోచనలు ఇవ్వండి 3000 పదాల్లోపు. ap teachers tv నిరంతరం ఉపాధ్యాయ సంక్షేమం కోసం ఆలోచిస్తూ ఉంటుంది కాబట్టి ఉపాధ్యాయులకు బోధనేతర పనులు అప్పజెప్పవద్దని, పని ఒత్తిడి తగ్గించాలని, వైద్య సదుపాయం, చక్కని వైద్య సదుపాయం కల్పించాలని, అలాగే హెల్త్ కార్డులు పనిచేసేలాగా ఏ హాస్పిటల్ అయినా అంగీకరించేలాగా ఉత్తర్వులు ఇవ్వాలని, అలాగే ఉపాధ్యాయులు వారి కుటుంబం సంక్షేమం దృష్ట్యా ఎటువంటి ఈతిబాధలు లేకుండా ప్రశాంతంగా ఉంటేనే, ఆరోగ్యంగా ఉంటేనే ఉపాధ్యాయులు బోధనాభ్యసన ప్రణాళికను అనుసరించి కానీ, తమ సొంత సృజనాత్మకత ఉపయోగించి కానీ పాఠాలు సమగ్రంగా సంపూర్ణ చిత్తశుద్ధితో బోధించి చక్కని ఫలితాలు రాబట్టగలరు. పిల్లల్ని చక్కని విద్యార్థులుగా, చక్కని విలువలు కలిగిన, చక్కని సామర్థ్యాలు కలిగిన విద్యార్థులుగా తీర్చిదిద్దగలరు. కాబట్టి సకాలంలో పిఆర్సీని ఇవ్వాలని నేను ఇక్కడ పేర్కొంటున్నాను. ఒకవేళ పిఆర్సీ వెంటనే ఇవ్వడం కుదరదనుకుంటే కనుక ఐఆర్ని వెంటనే ప్రకటించాలని నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను. టైప్ చేసి సబ్మిట్ చేస్తాను. మనందరం కూడా ఈ ఫారం ఫిలప్ చేసిన తర్వాత కింద తీర్మానం ఉంది. ఈ తీర్మానం ఒకసారి చదివేసిన తర్వాతనే ఇక్కడ సబ్మిట్ చేయాలి. ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత కింద సబ్మిట్ అని ఒక బటన్ కనిపిస్తుంది కదా, ఆ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈ విధంగా విజయవంతమైంది అని మనకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. మీ సమాధానం విజయవంతంగా సమర్పించబడింది అని వస్తుంది. సరే అనే దాని మీద మనం క్లిక్ చేయాలి. మనకి ఈ విధంగా కనిపిస్తుంది. Thank you, we appreciate your participation and suggestions అని వస్తుంది. మన పేరు, మొబైల్ నెంబర్ వస్తుంది. ఈ విధంగా టిక్ మార్క్ వచ్చి thank you అని వస్తుంది. కింద పేరు, మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. ఇక్కడ జనరేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. దీన్ని మనం డ్రైవ్లో సేవ్ చేసుకోవచ్చు, అలాగే ఫైల్ మేనేజర్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ అని కనిపిస్తుంది చూడండి, రైట్ టాప్ కార్నర్లో. దాని మీద క్లిక్ చేసినట్లయితే మన ఫోన్లోకి ఈ సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలని కామెంట్ చేయండి. అలాగే అందరికీ షేర్ చేయండి. తదుపరి తాజా వీడియోల కోసం మన AP teachers TV YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.